ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో సునీల్ తెలుసు కదండి. సునీల్ మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక నాడు కామెడియన్గా, ఆ తర్వాత హీరోగా, తర్వాత ఇలాన్గా అనేకమైనటువంటి పాత్రలతో అనేక మందిని అలరించాడు. అనేక మందిని వారి యొక్క హృదయాలలో మంచి స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఈ సునీల్ గురించి ఒక వీడియో, ఆ యేసుక్రీస్తు యొక్క పాట బైబిల్ పెట్టుకొని యేసుక్రీస్తుని గురించినటువంటి పాట పాడుతూ ఉంటే ఆ పాటని చూసిన ప్రతి ఒక్కరు కూడా వ్యంగ్యంగా కామెంట్లు, ఏరా సునీలు నువ్వు కూడా గొర్రె మందలో కలిసిపోయావా, ఏరా సునీలు అరే నీకు ఇంకా పాత్రలు ఎవడు ఇవ్వడరా సినిమా పాత్రలు, నీకేం పెట్టుకుంటారు. ఆ కామెంట్లు చూడండి ఎంత హీనాతిహీనంగా. ఏంటి బైబిల్ గ్రంథంలో ఒక మాట మీరు చూడండి, ఎందుకంటే ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ కూడా చేసేవారికి దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. చూడగలిగితే సామెతల గ్రంథం 15వ అధ్యాయం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం ఏమంటే అదే సునీలు ఒకప్పుడు లోకంలో ఉండి ఇష్టానుసారంగా తిరిగినప్పుడు ఏ ఒక్కడు కామెంట్ చేయాలి బ్యాడ్గా. ప్రభువుని నమ్ముకొని ప్రభులో కొనసాగాలంటే ఆలోచనలతో ఉన్నవాడి మీద ఎలాంటి కామెంట్లు తెలుసా ఏమండి, పనికి మాలిన కామెంట్లు అండి. చూడండి సామెతల గ్రంథం 15వ అధ్యాయం, ఇలాంటి వారందరికీ కూడా దేవుడు ఇచ్చినటువంటి బిరుదు ఏంటి అని అంటే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24 వచనం చూద్దామండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24 వచనం చూడండి ఒకసారి. కిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. ఇప్పుడు బుద్ధిమంతుడా? ఒకవేళ సునీల్ నిజంగా రియల్గా ఒకవేళ బాప్తీసం పొందుకొని రక్షణ పొందుకొని దేవుళ్ళో నడిస్తే ఇప్పుడు బుద్ధిమంతుడు అవుతాడా సునీల్? అంటే బుద్ధిహీనుడు అవుతాడా? బుద్ధిమంతుడు అవుతాడు. ఎందుకంటే పరమునకు పోవు జీవ మార్గాన్ని ఎంచుకున్నాడు ఆయన. అవును కదండి? పరమునకు పోవు జీవ మార్గాన్ని ఎంచుకుంటే బుద్ధిహీనులు ఏమంటున్నారు కింద నుండి? ఏమండి, గొర్రెలతో కలిసిపోయావా, నువ్వు కూడా గొర్రెలతో ఒకటైపోయావు. అసలు గొర్రె అనే పదాన్ని బైబిల్లో ఎందుకు మెన్షన్ చేయకూడదు? దాని స్వభావం మృగంలాగా వేటాడి నరికే స్వభావం కాదండి, తెలుసా? మృదుమైన స్వభావం. మీరు గొర్రెలు లాంటి స్వభావం కలిగి ఉండాలరా అని రాయించాడు. గొర్రెలు లాంటి స్వభావాన్ని ధరించుకుంటే మాదిరికరంగా దేవుడు బైబిల్లో రాస్తే ఏమండి, ఏమీ తెలియనటువంటి రాధా మనోహర్ దాసు ఏంటి వయసులో పెద్దోడే, కానీ ఆయనకి గౌరవించడం కానివచ్చు, సంస్కారం కానివచ్చు, ఏమండి సమానత్వాన్ని చూపించడం కానివచ్చు, ఎలా చైతన్యపరచాలి ఒక వర్గాన్ని, లేదా ఎలా చైతన్యపరచాలి భారతదేశాన్ని అని ఇలాంటి నైతిక విలువలు తెలియలేని వాడు కూడా ఈ రోజు మత ప్రచారాలు కూడా చేసేస్తున్నారండి. ఏమండి, ఒక ప్రబోధకుడు ఒక బోధకుడు మాట చెప్పాడంటే అక్కడ చైతన్యం జరగాలి, గొడవలు జరగకూడదు. వాడి జ్ఞానవంతుడు అనిపించుకుంటాడు.
ఏంటి ఎదుటివారి గురించి, ఎదుటివారి మతం గురించి ఇష్టానుసారంగా మాట్లాడతాడు జ్ఞానవంతుడా? జ్ఞానవంతుడు కాదండి. వాస్తవాలు మాట్లాడుతున్న జ్ఞానవంతుడు అనిపించుకుంటారు. ఏంటి అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే 24 వచనంలో, క్రిందనున్న పాతాళమును తప్పించుకున్న వలనని ఎవడైతే అనుకుంటాడో వాడు బుద్ధిమంతుడు. మనిషి చనిపోయిన తర్వాత మనిషికి మరణమే ముగింపు కాదు, మరణం తర్వాత ప్రారంభమే మరొక జీవితం ఉంది. ఆ జీవితంలోకి వెళ్ళాలంటే క్రిందనున్న పాతాళమును తప్పించుకోవాలంటే ప్రభువైన యేసు క్రీస్తుని నమ్మాలి, ఆయన నామంలో బాప్తీసం పొందుకోవాలి. అప్పుడే రక్షణలోకి వాడు నడుస్తాడు. అంతవరకు సహిస్తే వాడు పరమునకు పోయే మార్గంలోకి వెళ్ళిపోతాడు. ఇది వాస్తవం. ఎప్పుడు తెలుసుకుంటారు? ఇది భూమి మీద ఉన్నప్పుడే తెలుసుకోవాలి. అలాగే ఒకవేళ సునీల్ తెలుసుకున్నాడేమో, అతను అంత బ్యాడ్గా ట్రోల్ చేయవలసిన అవసరం వచ్చిందండి? ఏమైనా తప్పు చేశాడా, మర్డర్ చేశాడా, మానభంగం చేశాడా, లేదంటే ఇంకా ఏదైనా ఏంటి స్మగ్లింగ్ చేశాడా? ఏంటి జనాలకి మంచి ఏమంటి మంచిగా పాడుతున్నాడండి, బైబిల్లా పెట్టుకున్నాడండి, బైబిల్లా పెట్టుకొని
సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజవు నీవు, దేవా దేవా దేవా.
రాజా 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 రాజాది రాజు నీవు అని చక్కగా పాడుతున్నాడు. ఆ పాటను చూసి వారవలేకపోతున్నారు. ఏంటి కిందన కామెంట్లు చూస్తే చాలా బ్యాడ్గా పెట్టారండి. ఏమండి అలాగే పెట్టకూడదండి. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగంలో ఇండియన్ పీనల్ కోడ్ ప్రతి మనిషి కూడా నువ్వు ఏ మార్గాన్నైనా ఏ మతాన్నైనా స్వీకరించు, నో అబ్జెక్షన్, అది నీ ఇష్టం, నీకు హక్కు కల్పించింది. నువ్వు స్వీకరించొద్దురా అనే రైట్ ఎవరికి లేదండి. అర్థమవుతుందా? కానీ చాలా మందికి బుద్ధిహీనులకు తెలియక, భారత రాజ్యాంగం చట్టం తెలియక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే మనం జ్ఞానవంతులుగా బుద్ధిమంతులుగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువువారు కోరుకుంటున్నారండి.